హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. పొటాటో కర్రీ చేస్తున్నానండి. టమాటా వేసి చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఇది ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కర్రీకి ఆనియన్స్ ఎంత ఫ్రై అవుతాయో అంత టేస్ట్ ఉంటుందండి. మంచి బ్రౌ బ్రౌనిష్ కలర్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నాను, ఇంక సరిపోతుందండి కర్రీకి అంతా. ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే అది కూడా చాలా బాగా పేస్ట్ అవుతుందండి. టమాటా కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, పెద్ద కష్టమేమీ కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అన్నది.
బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడైతే రుచికి సరిపడగా ఉప్పు అయితే వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ పసుపు. మసాలా అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాం. వాటర్ అయితే వేస్తున్నానండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇంకా చాలా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ సపోర్ట్ చేయండి. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా, వాటర్ అయితే ఏమీ లేదు. అంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.